నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురుగారు ఓం శ్రీ మహాగణాధిపత ఏ నమహా గురుగారు నరదిష్టి వీటి నుంచి బయటపడాలి అని ఇంటికి గుమ్మడికాయ కడుతూ ఉంటారు పటిక అని చెప్పి కొబ్బరికాయ కొంతమంది అలోవేరా ప్లాంట్ కూడా గుమ్మం దగ్గర వెల్లాడిదీస్తూ ఉంటారు ఇవన్నీ చేసేది కూడా మనం దిష్టి తగలకూడదు ఎవరి ఎడుపు మా ఇంటి పైన ఉండకూడదు మా పైన ఉండకూడదు అని చెప్పి నిజంగా వీటి వల్ల ఫలితం ఉంటుందంటారా ఇవి కట్టడం వెనకాల ఉద్దేశం ఇదే అంటారా పూర్వకాలానికి ఇప్పటికీ మనం తేడా చూసుకున్నట్లయితే పూర్వకాలంలో ఒక ఇంటికి ఒక గుమ్మడికాయ కడితే ఒక సంవత్సర కాలం ఖచ్చితంగా పైనే ఉండేది పాడవకుండా ఇప్పుడు మనం గుమ్మడికాయలు కురుతుంటే మూడు నెలలు జరగకుండా గుమ్మడికాయ కుళ్ళిపోవటం జరుగుతుంది అంటే ఇప్పుడు దీన్ని బట్టి గుమ్మడికాయ బాగాలేదనుకోవాలా నిజంగా ఇంటికి అంత దిష్టి అనుకోవాలా వాస్తవం మీరు చెప్పింది మూడు నెలలు ఉండట్లే ఉండట్లేదు దీనికి ప్రధానమైన అంశం ఏంటంటే అమ్మా మనం గుమ్మడికాయ కడతాం కదా ఆ గుమ్మడికాయ కట్టడానికి ఉట్టి అనేటువంటిది మనం రెడీ చేసుకుంటాం అవునండి ఆ ఉట్టి అనేటువంటిది ఇవాళ దొరికేటువంటి నెగిటివ్ తీసుకునేవి ఇవన్నీ పూర్వకాలంలో తాడుతో ఉండేది ఉట్టి తాడు లాంటి ఒక పదార్థంతో ఉండేది ఉట్టి అవును అదంతా దానికి ఉండేది ఇప్పుడు వేస్టేజ్ అయినటువంటి ప్లాస్టిక్ రీసైకిల్ మీద అన్ని చేసి తీసుకొని వస్తున్నారు ఈ రీసైకిల్ భూమిలోకి వెళ్ళిపోయింది రీసైకిల్ ప్లాస్టిక్ వృధావతలు పడేసేవన్నీ కూడా చెత్త చెత్త ఏం చేస్తుంది చెత్త మీద చెత్తనే తీసుకుంటుంది మంచిది తీసుకుంటుందా తీసుకోదు ఈ మనం గుమ్మడికాయ పెట్టిన పటిక పెట్టినా కొబ్బరికాయ పెట్టిన ఆ దానికి ఆధారం మీరు ఫోన్ కొన్నారు ఫోన్ కొన్నప్పుడు దాంట్లో ఇంత ఛార్జ్ ఉంటుందిగా ఎంతకాలం వస్తుంది అది కొన్ని అంతే మరి ఎక్కువసేపు అవ్వాలని ఏం చేయాలి మళ్ళీ ఛార్జ్ చేయాలి అంటే దానికి ఏం కావాలి కావాలి కదా అలానే మనం గుమ్మడికాయ పెట్టినప్పుడు కొన్ని కొన్ని మంత్రానుష్ఠానాలు చేసిన తర్వాత వాటిని పెడితున్నప్పుడు దానికి పెట్టేటువంటి ఆధారం సపోర్ట్ ఆధారం ఏదైతే దానికి పెట్టిన ఆధారం ఉంటుందో ఆ ఆధారం కూడా ఒకదానికొకటి సపోర్ట్ తీసుకుంటాయి అవి ఏంటంటే ఆ మంత్రశక్తి అనేటువంటిది ఆధారం మీదకి వచ్చినప్పుడు దానికి ముఖం అనేటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని పక్కన పడి చేసేసి పూర్తిగా కూడా సర్క్యులేషన్ తీసుకుంటుంది అది ఈ తాడేం చేస్తుంది అని అంటే కింద ఉన్నటువంటిది దానికి పశువు రాశి మొత్తం పెడతాం కదా పరిసరాల్లో ఉండేటువంటి ఖచ్చితమైన పాజిటివ్ దైవ శక్తి అనేటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని లాక్కుంటుంది అది ఎక్కువగా అంటే మనం ఇంట్లో పూజ చేస్తూ ఉంటాం ఇంట్లో మనం పూజ చేసుకుంటాం ప్రతిరోజు ఆ పూజకు వచ్చేటువంటి శక్తి మొత్తం తాడ లాక్కుంటుంది ఆ తాడ లాక్కొని ప్రతిరోజు ఆ గుమ్మడికాయ శక్తిని ఇస్తూ ఉంటుంది గుమ్మడికాయకి మనం గుళ్ళో యంత్రప్రదిష్ఠ చేస్తాం రోజు అర్చన చేస్తూనే ఉంటాం కదా అర్చన చేస్తున్న కొద్దీ ప్రతిష్ట చేసినటువంటి మూర్తి మొహంలో ఒక మంచి కళ ఏర్పడుతుంటుంది అలానే మనం ఆ ఆధారమైనటువంటిది తాడు ఏదైతే ఉంటుందో పెయిన్ అయితే ఉంటుంది దాంతో కట్టేసినప్పుడు గుమ్మరికాయ ఈ గుమ్మడికాయ కావచ్చు ఏదైనా ఇది మనకు తీసుకుంటే ఈ మంత్రం ప్రతిరోజు చేసేటువంటిది ఆ తాడు నుంచి సర్క్యులేషన్ అయ్యి చక్కగా ఒక రకమైన వైబ్రేషన్ వచ్చి గుమ్మడికాయకి ఎక్కువ కాలం మన్నిగ్గా ఉంచి ఆ తర్వాత అది కుచించుకుపోతుంది అంటే ఎండిపోయి కానీ ఇప్పుడు చూడండి ఈ ప్లాస్టిక్ వాటిలో పెడుతుంటే రెండు నెలలు మూడు నెలలకి కుళ్ళిపోయి అది అది ఉంటుంది కిందకి అవును కంపు కొడుతూ ఉంటుంది ఈ ప్లాస్టిక్ ఏం చేస్తుంది కనిపించే నెగిటివ్ని మొత్తం లాక్కుంటుంది అది కుటుంబానికి దారిపోయి దరిద్రాన్ని తిని పెట్టుకున్నారంటారు చూసారండి అలా దారిన పోయేటువంటి అన్ని రకాల నెగిటివ్లు తీసుకొచ్చి అది లాక్కుంటుంది లాక్కున్న కుమ్మడికాయకి ఇస్తుంది నెగిటివ్నే ఇస్తుంది దానివల్ల ఇవాళ వంద మంది ఇళ్ళకి గుమ్మడికాయలు కొడితే తొంభై ఎనిమిది మంది ఇళ్ళకి గుమ్మడికాయలు కుళ్ళిపోతున్నాయి కుచించుకుపోవట్లా గమనించండి అవి మాములుగా అయితే కనుక గుమ్మడికాయ డొల్లలా అయిపోతాయి మొత్తం అంతా లోపల మొత్తం ఎండిపోయి అంటే మీరు ఆ పాజిటివ్ అనే మంత్ర ప్రభావం జరుగుతూ ఉన్నప్పుడు నెగిటివ్ శక్తి వచ్చినప్పుడు దాని మీద తగిలినప్పుడల్లా కొంచెం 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 ఎండి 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 గుమ్మడికాయలానే ఉంటుంది ఎండిపోతుంది ఇలా ఉపదేద లోపల గింజల సౌండ్ వస్తుంటాయి మనకు ఇవాళ రెండు నెలలు మూడు నెలలకి ఏమవుతుంది గుమ్మడికాయ కుళ్ళిపోతుంది కుళ్ళిపోయి ఏదో పటాలను పగిలిపోయినట్టుగా కింద మొత్తం పడి చెంత చందాలం అయిపోతుంది చూడండి అంటే ఎంతటి నెగిటివ్ అనేటువంటిది అంటే జరుగుతుంది అంటే మనం మొదలే నెగిటివ్ మనం పిలిచి కట్టుకుంటున్నాం కానీ మనకు రావాల్సిన నెగిటివ్ని అది తీసుకుంటుంది అని అంటే మనకు రావట్లేదు కదా అర్థం మొత్తం మందిది మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెడుతుందండి ప్లాస్టిక్ తాడు పెట్టడం వలన అక్కడ ఆ ప్లాస్టిక్ ఏం చేస్తుంది పాజిటివ్ తను తీసుకోలేదు నెగిటివ్ దాని జుట్టుతో వచ్చేస్తుంది దానివల్ల రొటేషన్ కావట్లేదుగా ఓకే సర్కిల్ ఆ సర్క్యులేషన్ లోపల కావట్లేదు మీరు కారు కొంటారు ఆ కారులో బ్యాటరీ ఉంటుంది బ్యాటరీ ఎంతసేపటి రీఛార్జబుల్ బ్యాటరీ అవుతూ ఉంటుంది అది దానికి మూడేళ్ళు నాలుగు లైఫ్ అంతవరకు అది అవుతుంది అలా కాదు కారుతో బ్యాటరీ కూడా ఇచ్చారు నేను స్టార్ట్ చేస్తాను స్టార్ట్ చేసేసిన తర్వాత లైట్లు వేసి కాసేపు జర్నీ చేసేది ఇంజన్ ఆపేసేసి లైట్లు ఏసీనే పెట్టుకుంటా అంటే బ్యాటరీ అయిపోతుంది ఇంజన్లో పెడితే సర్క్యులేషన్ దానికి అది కరెంటు తీసుకుంటూ ఉంటుంది ఇక్కడ కరెంటు తీసుకోవడానికి మంత్రశక్తిని తీసుకోవడానికి అది బంధం అయితే దానికి పెట్టామో ఆధారం అది సరి సరిపోవట్లా ఓకే దానివల్ల అది ఆధారం తీసుకు ఆధారం అనేటువంటిది నిరాధారంగా అయిపోయింది ఊరికే అది పడిపోకుండా ఆపింది దాన్ని గట్టిగా అతుక్కోవట్లా సర్కిల్ కావట్లేదు దానివల్ల ఏమైంది మనం ఇచ్చిన అంత ఛార్జ్ కొంచెం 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 దిగిపోయింది నెగిటివ్ ఎక్కువగా రావటం వలన మొత్తం లోపల కులిపోయి టప ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క నిండు కడుతూ మొత్తం పడిపోతుంది కాబట్టి ఆధారం మనం ఆలోచించాలి మనకు ఆధారం ఏంటి సరిగ్గా ఆధారం మనం చేస్తున్నామా ఏదో ఒకటిగా మనం పెట్టుకుంటున్నామా ఏదో ఒకటి అని చెప్పి ఈ కవర్లతో వాటితో వచ్చింది మనం పెట్టేసేస్తున్నాం అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి అలాగే కొబ్బరికాయ కొబ్బరికాయ కూడా మీరు రెండు కొబ్బరికాయలు తీసుకొచ్చి ఒకటి ఇంట్లో ఒకటి గుమ్మానికి కట్టండి మామూలుగా దోషాన్ని హరింపజేసేటువంటి కొబ్బరికాయ ఇంత కొబ్బరికాయ కడితే ఎండిపోయి ఇంత దగ్గరకు వస్తుంది అంటే బోండా బోండా కడితే అది కొన్ని రోజులకి ఎండిపోయి ఇంత అంత కొబ్బరికి దగ్గరకు వస్తుంది ఓ సంవత్సరం పాటు ఇంచుమించుగా ఉన్న తర్వాత లోపల గడగడ సౌండ్ వచ్చేటట్టుగా కుడిని వస్తుంది అదే కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని నెలల ముందు అదే కొబ్బరికాయ కడితే కొంతకాలానికి మొత్తం అలా దగ్గరికి ముడుచుకుపోయినట్టుగా వచ్చేస్తుంది ఎంత ఏడుపు ఎంత నెగిటివ్ ఉందనేటువంటి విషయం అవి చూపిస్తాయి పట్టిక కూడా అంతేనమ్మా ఏం మార్పు ఒక్కొక్క చుక్క కింద విపరీతమైన ప్రభావాలు కలిగినాయి అంటే ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క కింద పడుతుంటే తెల్ల బండలు దాన్ని కనిపించవు నార్మల్గా చూస్తే మనకు కాళ్ళకి ఏదో అదిగినట్టుగా చెప్పులు లేకుండా దాని కింద తిరుగుతుంటే ఎప్పటికైనా ఒక్కొక్క చుక్క రాళ్ళ రాళ్ళు కింద పడిపోతూ ఉంటుంది అది నెగిటివ్ ఎనర్జీ ఏ స్థాయిలో ఉందనేటువంటి విషయం అవి మనకు తెలియజేస్తుంటాయి ఎప్పటికప్పుడు అందుకనే పూర్వంలో ఇంటి గృహప్రవేశమైంది అంటే ఒకటి ఒకటిన్నర సంవత్సరం గుమ్మడికాయ క్రితం అలానే ఉండిపోయేది దాని ఒక చూసేవారు కాదు ఎందువలన నారతో తయారు చేసిన తాడుతో బంధించేవారు తర్వాత ఒక రకమైన ప్లాస్టిక్ వైర్ వచ్చేది ఆ తర్వాత ఏమైంది ఇప్పుడు పూర్తిగా కూడా రీసైకిల్ కవర్స్ తోటి తయారు చేసి పెడుతున్నారు దాని ఉంటులాగా మనం బ్రహ్మాండంగా చూడడానికి పోయ్యని చెప్పి అదే మనం కోరుతున్నాం అంతే ఇప్పుడు పటిక కూడా అంటే పరిమాణం తీసుకునేటప్పుడు ఎంత వెయిట్ లో తీసుకోవాలి గురువు అంటే కేజీ అర ఉండాలమ్మా ఒక గుమ్మడికాయ ఏ సైజు లో ఒక కొబ్బరికాయ ఎలా ఉంటుంది అదే సైజు లో ఉండాలి అది దానికి నల్లటి తాడుతో కడుతూ ఉంటారు దిష్టి తగలకుండా అని చెప్పి పటిక తీసుకొని పటికకి నల్ల తాడు కట్టడం అంటే ఆ దిష్టి పటికకి తగలకుండా తీసుకోవడం అది మామూలుగా నారతాడులోనే పెట్టి కట్టేయాలమ్మా అది కూడా అంటే క్లాత్ లో పెట్టి అట్లా కట్టాలి డైరెక్ట్ అది ఇప్పుడు కొబ్బరికాయ కట్టినా పటిక కట్టినా ఒక క్లాత్ లో పెట్టి మళ్ళీ ఉట్టిలో పెడతారు కదా అలా వద్దా పెట్టకూడదు దేనికి పెడుతున్నారు అది మీరు కానీ ఎదుటి మనిషి దాన్ని చూసినప్పుడు ఎదుటి మనిషిలో ఉండేటువంటి చూపు అది నెగిటివ్ తీసుకొని పాజిటివ్ మనకి నెగిటివ్ దాని దగ్గర పెట్టుకోవాలి గుడ్లు కట్టేస్తే ఎట్లా అది చాలా తప్పది ఓకే కాబట్టి ఇవి బేసిక్ నాలెడ్జ్ మనం తెలుసుకోవాలి తెలుసుకోగలిగితే ముందు సగం ఇంటికి పట్టిన పీడ దరిద్రాలు తద్వారా మనం ముదిరించుకోవచ్చు తర్వాత ఏంటి అనేటువంటి విషయం మనం ఆ జాతకాన్ని పరిశీలించడం ఏంటా సెకండరీ కానీ సగం దరిద్రం అనేటువంటి దీని నుంచే వస్తుంది కాబట్టి దీని నుంచి మనం బయటపడగలిగితే అదృష్టమైన ఇప్పుడు ఇవి కట్టడం వల్ల మనకు రావాల్సిన ఈ దిష్టి ఇవన్నీ రాకుండా ఉంటాయని చెప్పి నమ్మే కడుతుంటాం కదా మరి ఇది కట్టినంత మాత్రాన మన పైన ఎవరు ఏడుపు లేదా అంత బాగున్నామా అంటే అలా ఏం లేదు కదా బాధపడుతున్నాం కదా మీరు ఒక ఆగుంది ఒక బస్సు మీరు గబిక్కిన పరిగెత్తుకుంటే వీళ్ళు చూసుకోకుండా గుద్దడానికి మిమ్మల్ని వచ్చి గుద్దడానికి తడలేదా అది మిమ్మల్ని వచ్చి గుద్దితే మనం ఉండం మనం వెళ్ళి గుద్దితే కొంచెం దెబ్బ తగిలి నిలబడి ఉంటాం దాన్ని మనం వెళ్ళి ఏదో అలా భాగంగా వెళ్ళి గుద్దుకోవడం వేరు మనం ఆకుంటే అది వచ్చి గుర్తుకెళ్ళటం మీరు కదా ఎంత డిఫరెంట్ ఉంటుందో దానికి జరగాల్సిన పరిస్థితి ఏదైతే ఉందో ఎక్కువ జరగాల్సిన తక్కువలో పోతుంది అంత కర్మ ప్రార్థం మాత్రం అనుభవించవలసింది ధన్యవాదాలు గురుగారు